హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మరి నేనైతే దోశలకి ఒక కప్పు, ఒక చిన్న గ్లాసు మినపప్పు వేసాను, రెండు గ్లాసుల బియ్యం వేసాను. ఇవి నానబెట్టాను. అయితే ఇందులో పచ్చిమిరపకాయలు నాలుగైదు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో ఫస్ట్ మిరపకాయలు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకొని సరిపడా ఉప్పు వేసాను. ఎందుకంటే మిరపకాయలు ఫస్టే వేసుకుంటే అవి మంచిగా మెదుగుతాయి, లేకపోతే అవి బరక బరకగా ఉంటాయి కాబట్టి ఫస్టే మనం మిక్సీ పట్టుకోవాలి. దోశ పిండి మెత్తగా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని తర్వాత కొంచెం సొడ ఉప్పు వేసుకొని బాగా కలిపి పక్క పెట్టేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎందుకు వేసానంటే మనకు ఒకవేళ చట్నీ తొందరగా కాలేకపోయినా, మనకు అర్జెంటు వెళ్ళేది ఉంటే, బయటికి వెళ్ళేది ఉంటే మనం చట్నీ కాకపోయినా పచ్చిమిరపకాయలు వేసుకుంటే కారం కారంగా ఉంటుంది దోశ. అందుకని పచ్చిమిరపకాయలు వేసాను నేను. పచ్చిమిరపకాయ దోశ పిండి అండి. దోశ పిండి చూడండి ఎంత బాగా పొంగింది. ఇట్లా బాగా పొంగితే దోశలు బాగా వస్తాయి. దోశ పెంకు బాగా కాలింది. ఇప్పుడు దోశ వేసుకోవాలి. పచ్చిమిరపకాయ దోశ రెడీ అండి. దోశ బాగా వచ్చింది చూడండి. పచ్చిమిరపకాయ వేసుకుంటే వస్తుందో రాదో అనుకున్నాను, కానీ బాగా వచ్చినాయి దోశలు. నచ్చితే మరి మీరు కూడా దోశలు ఇట్లాగనే వేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.